దాదాపు 2 ఏళ్ల తర్వాత కల నెరవేరింది. ఎప్పుడొస్తాయో తెలియని విదేశీ విద్యా నిధులు పరాయి దేశాలకు వెళ్లిన విద్యార్థులకు ఇది శుభవార్తే. అంతకు మించి ప్రభుత్వం నుంచి డబ్బు వస్తుందని అప్పులు చేసిన కన్నవారి కళ్లల్లో ఆనందాలే. 2 ఏళ్లుగా పెండింగ్లో ఉన్న విదేశీ విద్యా పథకం నిధులు మంజూరు చేయడంలో ఆలస్యం జరగడంతో తెలంగాణ రాష్ట్రంలోని బ్రాహ్మణ సంఘాలు, అధికారులు ఎవరి ప్రయత్నంలో వారు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. ఆ తర్వాత కూడా స్పందన రాకపోవడంతో ఆందోళనకు సిద్ధం కావాలనుకున్నారు. కానీ పరిస్థితులు కాస్త మారుతూ ఉండడంతో సంఘాల నేతలు వేచి చూసే ధోరణిలో ఉండగా ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన వచ్చింది. 3 నెలల క్రితం brahmins officials and professionals ఆధ్వర్యంలో జరిగే కార్యక్రమానికి రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు విచ్చేశారు. ఈ క్రమంలో విదేశీ విద్యా నిధులు, ఇతర బ్రాహ్మణ పథకాల విషయంపై చర్చలోకి రావడంతో మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. పరిషత్కు నిధులు ఎందుకు రావడం లేదని వెంటనే అధికారులను ఆరా తీశారు. ఆ తర్వాత ఆ విషయాలను తెలుసుకుని స్పందిస్తూ వెంటనే పెండింగ్లో ఉన్న బిల్లులను మంజూరయ్యే వరకు చూడాల్సిన బాధ్యతలను అసోసియేషన్ అధ్యక్షులు రాష్ట్ర మైనింగ్ శాఖ సచివాలయంలో సీనియర్ అధికారి అయిన బీఆర్వి సుశీల్ కుమార్కు అప్పగించారు. ఆ వెంటనే నిధులు ఎంత రావాలి, ఎక్కడి నుంచి రావాలి, ఎక్కడ ఆగిపోయాయి, ఇలా ఎన్నో విషయాలపై పూర్తి లోతైన ఆరా తీసిన బీఆర్వి సుశీల్ కుమార్ అదే పనిలో దృష్టి పెట్టారు. ఓ మండల కార్యాలయంలో పని కావాలంటే స్థానిక ఎమ్మెల్యే జోక్యం అవసరం. అలాంటిది ఏకంగా రాష్ట్ర సచివాలయంలో పని కావాలంటే ఆషామాషి కాదు. ఇది అందరికీ తెలిసిన విషయమే. అందులోనూ brahminparishath అంటే అబిడ్స్ బొగ్గులకుంటలోని కార్యాలయం నుంచి మొదలుకొని సచివాలయం వరకు ఫైళ్లు వెళ్లి మంజూరయ్యి తిరిగి లబ్ధిదారులకు చేరాలంటే కనీసం 25 చేతులు మారాల్సిందే. ఇలాంటి సంక్షోభ సమయంతో పాటు లబ్ధిదారుల ఆవేదనను స్వయంగా చూసిన బీఆర్వి సుశీల్ కుమార్ మైనింగ్ శాఖలో తన నిధులను నెరవేరుస్తూనే పరిషత్ నిధుల ఫైల్స్ సచివాలయం వరకు చేరే వరకు శ్రమించారు.
ఎప్పటికప్పుడు మంత్రి శ్రీధర్బాబుకు విషయాలను వివరిస్తూ పరిషత్ వైస్ చైర్మన్, ప్రభుత్వ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యర్ల సహకారంతో మొత్తానికి నిధులు పరిషత్ అకౌంట్ చేరవేయడంలో సాధించారు. దీంతో నెలల తరబడి వేచి ఉన్న లబ్ధిదారుల్లో కాస్త సంతోషం కనిపించింది. ఇక లబ్ధి పొందాలనుకుంటున్న బ్రాహ్మణ కుటుంబాల్లో ఆశలు చిగురించాయి. నిధులు పరిషత్ అకౌంట్లోకి జమ అయ్యాయి. ఆ తర్వాత కూడా బిల్లులు, చెక్కులు తయారు చేసిన తిరిగి సచివాలయంలోని ఫైనాన్స్ డిపార్ట్మెంట్కు పంపాల్సుంటుంది. ఈ పని 2-3 రోజుల్లో పూర్తయిపోతే ఆర్థిక శాఖ నుంచి పరిషత్ అకౌంట్ ద్వారా నేరుగా లబ్ధిదారులకు చేరుతుంది. చివరి దశలో ఉన్న పని పూర్తయిపోతుంది. కాస్త అటు ఇటుగా ఆలస్యమైన మంత్రిగారు మరోసారి దృష్టి సారిస్తే మాత్రం ఇక అకౌంట్లోకి డబ్బులు చేరినట్లే. అప్పుల బాధలో నుంచి లబ్ధిదారులైన బ్రాహ్మణ కుటుంబాలు బయటపడినట్లే.
దేశ రాజకీయాలను ఏలిన మన నాయకులు, సంస్కరణలు చేపట్టిన మహానుభావులు, ఆర్థిక పరిస్థితులను అంచనా వేసిన అపర చాణక్యులు, ఆ స్ఫూర్తి, ఆ ప్రేరణ ఈ తరానికి ఆదర్శం. సమస్యలపై పోరాటం చేస్తూ దూసుకుపోతున్న ప్రతినిధులు, అన్ని వర్గాల వారితో మమేకమవుతున్న మన వాళ్ళు, ప్రజా ప్రతినిధులుగా ఎదుగుతూ రోల్ మోడల్గా నిలుస్తున్న యువనేతలు. మన లీడర్ మీ ab6 న్యూస్లో ప్రత్యేకం.